అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. నిన్న మా వారు మామిడి పళ్ళు తీసుకొచ్చారన్నమాట అండి. సంవత్సరంలో మొదటి దఫా తెచ్చిన మామిడి పళ్ళని దేవుడికి నైవేద్యంగా సమర్పించి మన పెద్దలకు పెట్టుకుని తర్వాత ఆ పెద్దల పేరున ఎవరికన్నా ఇచ్చి మామిడి పళ్ళు చేతిలో పెట్టి ఆ తర్వాత మేము తినటం అలవాటు అనమాట అండి. అట్లనే ఈ సంవత్సరం కూడా దేవుడి దగ్గర పెట్టుకున్నాను. అట్లనే మా అత్త మామల విగ్రహాలు పైన ఉంటాయి, మీకు తెలుసు కదండి. వారి దగ్గర కూడా మామిడి పళ్ళు పెట్టి కొత్త బట్టలు కూడా పెట్టామండి. మా వారి టీ షర్ట్ కొత్తది ఒకటి ఉంటే అది పెట్టాను. అలానే ఈ శారీ నేను మొన్న విజయవాడ వెళ్ళినప్పుడు వసుధాలో తీసుకున్నానండి. బాందిని శారీ, ఒరిజినల్ బాందిని అనమాట అండి. దాని మీద ఎంబ్రాయిడరీ కూడా వచ్చింది. సపోటా రంగు నాకు బాగా నచ్చి తీసుకున్నాను. మా అత్తగారికి సపోటా రంగు అంటే చాలా ఇష్టం అనమాట అండి. ఇది సపోటా రంగు సపోటా రంగు అంటూ ఉండేవారు అనమాట. ఈ చీర చూడంగానే నాకు అది గుర్తుకొచ్చి అత్తమ్మకి ఈ చీర పెట్టినట్లుగా పెట్టుకుందాము అని పైకి తీసుకొచ్చాను అనమాట అండి. ఇలా పెద్దలకి పెట్టుకోవటం, మామిడి పళ్ళు పెట్టుకోవటం అనేది మీకు కూడా ఉందా అండి? ఆ సాంప్రదాయం మీకు కూడా తెలుసా అండి? మాకు మా పుట్టింట్లో కూడా ఉండేది. మా నాయనమ్మ తాతయ్యల పేరున అమ్మ వాళ్ళు పెట్టుకునేవాళ్ళు. ఇక్కడ కూడా మా అత్తమామలు దేవుడి దగ్గర పెట్టి పెద్దలకు పెట్టుకుని తినేవాళ్ళు అనమాట అండి.
పెట్టుకున్నాను అనమాట. బంతి పువ్వులు ఉన్నాయండి, బంతి పువ్వులు మాల కట్టి వేస్తాను.
అదే మేము కూడా కంటిన్యూ చేస్తూ ఉంటామనుకోండి.
ఈ బంతి పువ్వులు చక్కగా ఫ్రెష్గా పెద్ద పెద్దగా ఉన్నాయండి. దేవుడికి పెట్టకూడదు కదా, అందుకనే పెట్టట్లేదు. ఇంకా చాలా ఉన్నాయి ఈ బంతి పువ్వులు. గుచ్చి డెకరేషన్గా అన్నా వాడదాము అని అనుకుంటున్నాను. మామిడి పళ్ళు అంటే మా అత్త మామలకి చాలా ఇష్టం అండి. అందరికీ మామిడి పళ్ళు అంటే ఇష్టంగా ఉంటాయి కదా. మా మామయ్య గారు ఎప్పుడు ఒక డజను పాతిక తేవటం అలా ఉండదన్నమాట అండి. బుట్టలే, ఏ పళ్ళు తెచ్చినా సరే బుట్టలతోనే తెచ్చేవారు. ఆయన క్యాంప్కి వెళ్ళినప్పుడల్లా వచ్చేటప్పుడు ఏదో ఒక ఫ్రూటు, బిస్కెట్లు కూడా ఎక్కువ తెచ్చేవారు అనమాట అండి. బిస్కెట్స్, బొమ్మలు ఉన్న బిస్కెట్లు అటువంటివన్నీ తెచ్చేవాళ్ళు అనమాట. జులాజికల్ బిస్కెట్స్ అని వచ్చాయి ఇదివరకు, ఆ డబ్బా ఇటువంటివన్నీ తెచ్చేవారు. ఇంట్లో ఎప్పుడూ ఉండేవి. మామిడి పళ్ళు చూడంగానే నాకు మా అత్తగారే గుర్తుకొస్తారు. మా అత్తగారికి చాలా ఇష్టం అండి. కానీ షుగర్ ఉండటం వల్ల ఈ మామిడి పళ్ళు ఇటువంటి ఏమీ తినొద్దు అని అనేవాళ్ళు అనమాట. కానీ మామిడి పండుని చూస్తే ఆవిడ ఒకటి తింటాను పర్లేదులే, ఒకటి తింటాను ఏం పర్లేదులే, ఏమవుద్ది ఏం పర్లేదు అని చెప్పి చాలా క్యాజువల్గా ఒక మామిడి పండుని తింటూ ఉండేవారు అనమాట. అలానే సారు పెట్టేవాళ్ళు అండి. మాకు సారెలు ఎక్కువ వస్తాయి అనమాట. ఎవరొకళ్ళు సారు పంపించంగానే మా అత్తగారు అంత స్వీట్ తుంపుకుని నోట్లో పటకమని వేసుకునేవాళ్ళు అనమాట. ఆవిడకి అంటే షుగర్ మీదట తినాలని అనిపిస్తుంది అనుకుంటండి. ఇంకా హైమా ఉండేది కదా అప్పుడు, అమ్మ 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 తినద్దు తినద్దు అని చెప్పి హైమా వెంటబడేది అనమాట. ఎందుకంటే షుగర్ అని భయం అనమాట అండి. అయితే ఎక్కువ లేదే, చిన్న ముక్కే, చిన్నదే తింటున్నాను, చిన్నదే, ఏం లేదు, ఇదిగో చిన్నదే చిన్నదే అని అనేవాళ్ళు. అలాగా మామిడి పండు అంటే ఆవిడ చాలా ఆపేక్షగా ఓ ముక్కైనా తినేవారండి. అంటే బంగినపల్లి పళ్ళే ఇష్టం మాకనుకోండి. మాకు మచిలీపట్నం నుంచి నేను తెచ్చుకునేదాన్ని. ఇవి నూజివీడు రసాలు ఇష్టం నాకు, మచిలీపట్నం నుంచి తెచ్చుకునేదాన్ని. ఇక్కడంతా బంగినపల్లేనండి ఎక్కువ, లేదా చెరుకు రసాలు. ఆ బంగినపల్లిని కొయ్యంగానే ఓ ముక్కని పటకమని నోట్లో వేసుకునేవారు అనమాట అత్తయ్య. నిజానికి మా అత్తయ్య గారికి మామయ్య గారికి షుగర్ ఉన్నా కూడా అండి చాలా హెల్తీగా ఉండేవారండి. కొంచెం ఫుడ్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండేవారు. ప్రతిరోజు అంబలి తాగటం ఇట్లాంటివన్నీ కూడా నేను చెప్తాను కదా, ఎప్పుడు ప్రతిరోజు అంబలి తాగటం అలవాటండి మా ఇంట్లో అని చెప్పి. అలానే పెద్ద అనారోగ్య సమస్యలు ఏమి ఉండేవి కావండి. మా బావగారు చనిపోయినప్పుడు అసలు హార్ట్ అటాక్ వచ్చిందంటండి ఇద్దరికీ కూడా. కానీ తర్వాత షుగరు అవన్నీ వచ్చినా కూడా హెల్తీగానే ఉండేవారు. అసలు ఒక విధంగా వాళ్ళు హాయిగా కన్ను మూశారు అని అనుకుంటానండి. ఎందుకో తెలుసా అండి, అసలు ఇప్పుడు ఒక్కొక్కళ్ళని చూస్తుంటే అలాగా చానాళ్ళు అనారోగ్యంతో మంచం మీద ఉండటం ఇటువంటివన్నీ పెద్దవాళ్ళని చూస్తూ ఉంటాం కదా. అదృష్టవశాత్తు ఇటు మా అత్తమామలు కానీ అటు నా తల్లిదండ్రులు కానీ ఎవ్వరూ కూడా అట్లా బెడ్ మీద ఉండటం ఇటువంటి ఏమీ జరగలేదండి. అది తలుచుకున్నప్పుడు నాకు చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. అలానే నేను ఎప్పుడు కూడా మా అత్తయ్య గారు మామయ్య గారు ఎలా కాలం చేశారు అనే విషయం మీతో షేర్ చేసుకోలేదు కదండి. నిజానికి మా మామయ్య గారు ఫుట్బాల్ ప్లేయర్ అనమాట అండి. ఆయనకి మెరడోనా అంటే చాలా ఇష్టం. నైంటీ ఫోర్లో ఈ ఫుట్బాల్ మ్యాచ్లు జరుగుతున్నాయి అనమాట అండి. టీవీలో చూస్తున్నారంట. నేను లేని నేను బందర్ వెళ్ళానండి, బందర్లో ఉన్నాను అప్పుడు. టీవీ చూస్తున్నప్పుడు బాగా టెన్షన్గా ఉన్నట్లుంది. ఆయన టెన్షన్ పడ్డారంట. ఆయనకి తెలియకుండానే ముఖ్యమట బ్లడ్ బడబడ బడబడ కారిపోయిందట. మా వారు ఇక అత్తయ్య గారు అందరూ చూసి ఇదేంటి అని చెప్పి హాస్పిటల్కి తీసుకువెళ్తే హార్ట్ది ప్రాబ్లం ఉన్నది అని చెప్తే వెంటనే కాకినాడ తీసుకువెళ్ళిపోయారండి. వెంటనే నేను మచిలీపట్నం నుంచి కూడా వచ్చేసాను, కాకినాడ వెళ్ళిపోయాం అందరం కూడా. కాకినాడ వెళ్ళాం. మా అత్తగారు రాలేదు, మా అత్తగారు భీమవరంలోనే ఉన్నారనమాట అండి. హాస్పిటల్లో అది జాయిన్ చేసి మా ఆడపడుచులు కూడా అక్కడికే వచ్చారు, కాకినాడ వచ్చేసారు వైజాగ్ నుంచి. అలాగా, ఎందుకంటే పెద్ద ఆడపడుచు గారు కాకినాడలోనే ఉండేవారు కాబట్టి పెద్దన్నయ్య గారు పెద్ద ఆడపడుచు గారు అంతా వాళ్ళ కేరింగ్లోనే ఉన్నారనమాట. అత్తయ్య గారు మామయ్య మామయ్య గారు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. తర్వాత మా చిన్న మరిది నానాజీ ఉన్నారు కదండి, తను హాస్పిటల్లో వర్క్ చేస్తారనమాట. అందుకని కాకినాడ హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ ఉండేది వీళ్ళకి. సరే మామయ్య గారికి కొంచెం సివియర్గానే ఉన్నది అని చెప్పారు. హాస్పిటల్లో జాయిన్ చేసి మామయ్య గారు మాత్రం పదిహేను రోజులు హాస్పిటల్లో ఉన్నారండి. ఇక కొద్దిగా సీరియస్గా ఉన్నది అని చెప్పి మా అత్తయ్య గారిని కూడా తీసుకురమ్మంటే కాకినాడ తీసుకువెళ్ళామన్నమాట అండి.
మా అత్తయ్య గారికి అంతకుముందు ఒక నెల రోజుల నుంచి కాలికి దెబ్బ తగిలిందండి. ఆవిడకి ఇళ్ళంటే చాలా ప్రేమ, ఇళ్ల పనులు ఎప్పుడూ చేయిస్తూనే ఉండేవారు. ఎప్పుడు ఏదో ఆస్థాన విద్వాంసుల్లాగా ఒక తాపి మేస్త్రి, ఒక వడ్రంగి పని చేసే ఆయన, పెయింట్లు వేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఆస్థాన విద్వాంసులని నవ్వేవాళ్ళం అనమాట మేము. ఎప్పుడే అవసరమైనా సరే వాళ్ళకి వెంటనే పిలిపించడం, ఇదివరకు ఫోన్లు గిన్లు లేవు కదండి, పిల్లల్ని పంపించి మా మరిదినో చిన్నబాబునో ఎవరో ఒకళ్ళని పంపించి పిలిపించటం అనమాట. అలా పనులు ఏయో ఒకటి చేయిస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు మాకు ఎదురుగుండా డాబా ఉన్నది కదండి, ఫోర్ పోర్షన్స్ ఉంటాయి, దిగువన పైన రెండు పోర్షన్లు ఉంటాయి అని చెప్తాను. అక్కడ పైన పని చేయిస్తున్నారు మా అత్తయ్య గారు. అయితే ఆమె కాలుకి ఏం గుచ్చుకుందో తెలియదు, మడమ వెనకాల ఏదో గుచ్చుకుందండి, దెబ్బ తగిలింది. అయితే ఆ దెబ్బ మానట్లేదు. మా అత్తగారికి షుగర్ ఉన్నది. అయితే ఆ దెబ్బ ఏమీ ఆవిడని ఇబ్బంది పెట్టలేదనమాట, అందుకని ఆవిడ ఎక్కువ పట్టించుకోలేదు. ఏదో దెబ్బలే తగిలింది, అదే పోతుందిలే అదే పోతుందిలే అన్నట్టున్నారు. ఎప్పుడైతే మా మామయ్య గారు హాస్పిటల్లో ఉన్నారో కాకినాడ వచ్చినప్పుడు ముందు మా అత్తయ్య గారిని చూపించారనమాట హాస్పిటల్లో. ఎందుకంటే మా మామయ్య గారు వేరే హాస్పిటల్లో ఉన్నారు, సిద్ధార్థ హాస్పిటల్లో మా నానాజీ వర్క్ చేస్తున్నాడు. సిద్ధార్థ హాస్పిటల్కి ఫస్ట్ తీసుకెళ్ళి పెద్దమ్మ నీకు ముందు నీ కాలుకి చూపించిన తర్వాత పెద్దనాన్నగారి దగ్గరికి తీసుకువెళ్తాను అని చెప్పి ఈ కాలు చూపించడం కోసం సిద్ధార్థ హాస్పిటల్కి తీసుకువెళ్ళారండి. నాకు ఇప్పటికీ ఆ పిక్చర్ గుర్తున్నదండి. అక్కడ ఒక పెద్ద బుద్ధుడి బొమ్మ ఉంటుంది సిద్ధార్థ హాస్పిటల్లో. ఆ బొమ్మ దగ్గర మా అత్తయ్య గారు, మా పెద్దాడపడుచు విద్యమ్మ నిలబడి ఉన్నారనమాట అండి. మేమేమో ఇక్కడ హాస్పిటల్ నుంచి మా మామయ్య గారి దగ్గర నుంచి మా వారు నేను సిద్ధార్థ హాస్పిటల్ దగ్గరికి వచ్చాం, అత్తయ్య గారి దగ్గరికి వచ్చాం. ఆవిడ కాలు బహుశా అప్పుడు నొప్పి చేసిందేమోనండి, ఒక కాలు మీద ఇలా ఇలా అంటా ఉన్నారనమాట. నాకు ఆ పిక్చర్ ఇంకా గుర్తున్నదండి. నువ్వెందుకు ఆనంద్, నువ్వు భీమవరం వెళ్ళిపోయి, ఎవరం లేకుండా ఉన్నాం ఇంటి దగ్గర, ఇంటి దగ్గరికి వెళ్ళిపోండి, భీమవరం వెళ్ళిపోండి అంటున్నారు మా అత్తయ్య గారు అనమాట. ఆవిడ ఆ నిలబడిన పోస్చరు అది ఇప్పటికీ నాకు గుర్తున్నదండి. అయితే సిద్ధార్థ హాస్పిటల్లో చూపించేసరికి అదేంటి సెప్టిక్ అయింది కాలుకి, మీకు పెయిన్ అది తెలియట్లేదంటే పెయిన్ అది నాకు ఎక్కువ ఏమీ లేదని చెప్పారంట ఆవిడ. అసలు వెంటనే ఆ మడమని అక్కడ వరకు ఆ దెబ్బ ఉన్నంత మటుకు మెడమ మడమ తీసేయాలి, కాలుకి ఇలా మనకి ఇట్లా రౌండ్ ఉంటుంది కదండి, అక్కడ అనమాట తగిలింది, అది కట్ చేసి తీసేయాలని వెంటనే హాస్పిటల్లో అక్కడే జాయిన్ చేసేసారు, సర్జరీ చేసేసారు అనమాట అండి. అంతా బాగానే ఉన్నది అని అన్నారు. త్రీ డేస్ అయ్యిందండి. మామయ్య గారు వేరే హాస్పిటల్లో ఉన్నారు, మా అత్తగారు వేరే హాస్పిటల్లో ఉన్నారు అనమాట. మా అత్తగారికి మడమని కట్ చేసి కట్టది కట్టేశారు, అంతా బాగానే ఉన్నదండి. మా చిన్నత్తయ్య గారు ఉన్నారు కాకినాడలో, మా మామయ్య గారి తమ్ముడి భార్య చిన్నత్తయ్య గారు, అంటే నానాజీ, రాంబాబు మా మరుదులు చెప్తాను కదండి, వాళ్ళ అమ్మగారు అనమాట. ఆవిడ హాస్పిటల్లో మా అత్తయ్య గారి దగ్గరే ఉన్నారనమాట. ఇక ఆ రోజు డిశ్చార్జ్ అయిపోతారనమాట మా అత్తయ్య గారు. కాకినాడలో విజయమ్మ గారి ఇంటికి, అంటే మా ఆడపడుచు గారి ఇంటికి వెళ్ళిపోవటానికి అంతా ప్యాక్ చేసేసారు. బాత్రూమ్కి వెళ్ళొస్తాను అని అన్నారంటండి హాస్పిటల్లోనే. అట్లా కొంచెం మా చిన్నత్తయ్య గారు మా అత్తగారిని పట్టుకుని బాత్రూమ్ వరకు తీసుకెళ్లారంట. బాత్రూంలోకి వెళ్ళి వచ్చి మంచం మీద ధన్మని పడిపోయారంటండి. అయితే ఆవిడకి అట్లా వెంటనే కార్డియాక్ అరెస్ట్ అంటండి. ఇప్పుడైతే కార్డియాక్ అరెస్ట్ అని అంటున్నారు కదా, అలా వెంటనే ఆమె కాలం చేశారనమాట అండి. అంటే నాకు ఎప్పుడు కూడా మా అత్తయ్య గారు చక్కగా మల్లె పువ్వులాగా మంచి ఇస్త్రీ చీర, జరీ చీర కట్టుకుని, ఇలాంటి చీరలే ఎక్కువ కట్టుకునేవారండి మా అత్తయ్య గారు ఎప్పుడూను. ఒక మందార పువ్వు ముడిలో పెట్టుకునేవారు అనమాట. పొద్దున్నే స్నానం చేసేసి దీపం పెట్టేసి దేవుడి దగ్గర చక్కగా ఓ మందార పువ్వు పెట్టుకునేవారు. అలాంటి పిక్చరే గుర్తున్నదండి. మా అత్తయ్య గారు కాలం చేశారు కదా, భీమవరం తీసుకొచ్చేసాం. మా మామయ్య గారు ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు. ఆయనకి చెప్పలేదన్నమాట అండి. మా మామగారికి చెప్పలేదు, ఎందుకంటే ఆయన ఆల్రెడీ బెడ్ మీద ఉన్నారు కదా అని చెప్పి ఆయనకి చెప్పలేదు. భీమవరం వచ్చేసాము, కార్యక్రమం అంతా అవుతుంది. మామయ్య గారి దగ్గర నానాజీ కొంతమంది అలా ఎవరో ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఉంటున్నారనమాట అక్కడ. ఇక్కడ మా అత్తయ్య గారి దిన కార్యక్రమాలన్నీ అయిపోయినాయి అండి. వచ్చిన బంధువులు అందరూ కూడా ఉన్నారు. ఈవినింగ్కి అందరు ఇక వెళ్ళిపోతారు కదా దిన కార్యక్రమాలు అయిన తర్వాత. అత్తయ్య గారు పుణ్యశ్రీగా కాలం చేశారు కాబట్టి చాటల పేరంటం అన్నీ కూడా చేసామన్నమాట అండి. చాలామంది మొత్తం బంధువులందరూ కూడా వచ్చారు. ఇక ఈవినింగ్కి ఫోన్ కాల్ వచ్చిందనమాట నాలుగు ఆ టైంకి. బంధువులు ఎవరు వెళ్ళొద్దు, పెద్దనాన్నగారికి చాలా సీరియస్గా ఉంది, బాగోలేదు, బంధువులందరూ అలానే ఉండండి అని చెప్పి కాకినాడ నుంచి ఫోన్ వచ్చిందనమాట అండి. ఇక ఉన్న మా వాళ్ళందరూ అంటే మా పేరెంట్స్ ఉన్నారు, మా చిన్నాన్న పిన్నమ్మ ఉన్నారు, హైమా వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారు ఉన్నారు, మిగతా ఆడపడుచుల తరపు బంధువులు వియ్యంకులు అందరూ ఉన్నారు, మిగతా బంధువులు అందరూ ఉన్నారు. ఇక అందరూ అలా ఉండిపోయారు అనమాట అండి. ఇక్కడే ఈ ఇంట్లోనేనండి, ఇది పెద్ద పెంకుటిల్లు ఉండేదన్నమాట, అలా ఉండిపోయారు. ఆ రాత్రంతా ఉన్న తర్వాత మరుసటి రోజుకి మా మామయ్య గారిని తీసుకొచ్చారండి. చాలామంది అన్నారు వియ్యంకులు చనిపోతే వియ్యంకులు ఉండకూడదు, మీరు వెళ్ళిపోండి అలానని కూడా మా నాన్నగారితోటి అన్నారనమాట. ఇక్కడ ఏవో కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి, కొంతమంది ఏమో దిన కార్యక్రమం అయిన తర్వాత లైట్ వెలిగేటప్పుడు ఉండకూడదు ఇలా కూడా అంటే ఎవ్వరు కూడా వెళ్ళలేదండి. మాకు అటువంటి పట్టింపులు ఏమీ లేవు. ఆదినారాయణ గారు లాంటి వ్యక్తిని చూడటం, ఆయన చివరి రోజు చూడాలి తప్పకుండానే అందరూ అలానే ఉన్నారండి. ముఖ్యంగా మా నాన్నగారు వాళ్ళనైతే వియ్యంకులు ఉండకూడదు, మీరు వెళ్ళిపోండి అని అన్నారు. మా నాన్నగారికి అసలే పట్టింపులు ఉండవు, అంత మూర్ఖంగా అట్లా ఉండేవారు కాదండి. పర్లేదు, నాకు అటువంటి పట్టింపులు ఏమీ లేవు. ఆదినారాయణ గారు ఆయన కాలం చేస్తే నేను చూడకుండా వెళ్ళిపోతానేంటి, నాకు అలాంటి భయాలు ఏమీ లేవు అని చెప్పారు. అలానే హైమ వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారు కూడా ఉన్నారండి. ఆయన కూడాని అటువంటి ఏమి మేము నమ్మము, మేము ఉంటాము అని చెప్పి ఉండిపోయారు. అలాగా అందరూ ఉండిపోయారండి. పొద్దున్నే ఇక మామయ్య గారిని తీసుకొచ్చారనమాట. ఇక అంటే మా అత్తయ్య గారు మామయ్య గారు ఒకరికి తెలియకుండా ఒకరు జస్ట్ పదకొండు రోజుల గ్యాప్లో కాలం చేశారన్నమాట అండి. ఇది ఎక్కడో వింటూ ఉంటాం. ఇంతకీ మా మామయ్య గారిని మా అత్తయ్య గారు చూడనే లేదు, హాస్పిటల్లో ఎలా ఉన్నారు ఏంటి అన్నది. మా అత్తయ్య గారు కాలం చేసినట్లు మా మామయ్య గారికి తెలియదు. ఇలాంటివన్నీ కూడాని మనం ఎక్కడో వింటూ ఉంటాం, ఇలాగంట ఇలాగంట ఇట్లా జరిగిందంట అని. అలా మా ఇంట్లోనే జరగటం అనేది మాత్రం మాకు అది ఒక తట్టుకోలేని సమయం అండి. నిజంగా చెప్పాలంటే నాకు కరెక్ట్గా ట్వంటీ సిక్స్ ఇయర్స్ అండి, ఇరవై ఆరేళ్ల వయసు నాకు. పెద్ద కొడుకుగా మా వారు, పెద్ద కోడలుగా నేను బాధ్యతలు ఎలా తీసుకున్నాం, వరసగా ఎట్లా మీద పడ్డాయి అన్నది అదంతా ఇప్పటికీ తలుచుకుంటే చాలామంది అమ్మో అప్పుడు సిచ్యుయేషన్లని బాధపడుతూ ఉంటారు కదా. నేను మాత్రం చాలా ఆనందపడతానండి. ఎందుకంటే పెద్దల ఆశీస్సులుంటే ఎటువంటి గడ్డు సమస్యలనైనా సరే మనం ఎదుర్కొని నిలబడగలమని నాకు స్వానుభవంలో తెలిసింది. అందుకనే పెద్దల్ని ఎప్పుడూ మరచిపోవద్దండి. మన మంచి కోసం వాళ్ళు ఎప్పుడూ తాపత్రయపడుతూ ఉంటారు. మనం సుఖంగా ఉండటం కోసం మన తల్లిదండ్రులు అత్తమామలు ఎప్పుడూ మనసులో ఆలోచిస్తూ ఉంటారు. మనకి ఒక్కోసారి ఏంటి వీళ్ళు ఇలా చేస్తున్నారు అని అనిపించవచ్చు, కానీ వాళ్ళు చాలా ముందు జాగ్రత్తగా ఉంటారు అని నాకు తర్వాత తర్వాత తెలిసిందనమాట అండి. మేము ఈనాడు ఈ మాత్రం నిలబడి ఉన్నాము అంటే ఆది దంపతులైన మా అత్తమామల పుణ్యమేనండి. మీరు చూడండి, మా ఆడపడుచులు, వాళ్ళ ఆయన్లు, మేము, మా వారు, మా మరిది గారు అందరం కూడా సంతోషంగా ఉంటున్నాం పిల్లలందరితోనూ. వారికి మనవాళ్ళు మనవరాళ్ళు మొత్తం మా అందరికీ కూడా ఇద్దరేసి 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 పిల్లలండి. అందరూ కూడా వెల్ సెటిల్డ్గా ఉన్నారు. అందరూ చక్కగా పెళ్ళిళ్ళు అయ్యి పిల్లల పాపలతోటి పచ్చగా కళకళలాడుతూ ఈనాడు ఉన్నాము అనంటే ఆ పెద్దల ఆశీర్వాదమే అని అనుకుంటామండి. అలానే అందరిలోకి ఆఖరివాడైన మా ప్రేమని మేమందరం కూడా మా అత్తయ్య గారి గుర్తుగా చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటామండి. వాళ్ళ అప్ప చెల్లెళ్ళు కూడా చాలా ప్రేమగా, అక్కయ్య అందరూ అక్కలేలేండి ప్రేమకి, వాళ్ళ అక్కలకి కూడా ప్రేమ అంటే చాలా ప్రేమ అన్నమాట. ఇక వాళ్ళ అమ్మగారిని తనలో చూసుకుంటూ ఉంటారనమాట. సేమ్ మా మరిది అయితే మా అత్తగారిలానే పోలికలు ఎక్కువ ఉంటాయి అన్నమాట అండి. మీరు ఈ విగ్రహం చూసినా మీకు అర్థమై ఉంటుంది.
ఏమండి మీరు చెప్తే నమ్మరు కానీ రోజు మొత్తంలో ఏదో ఒకసారి తలుచుకుంటూనే ఉంటాం, అత్తమామల్ని తలుచుకుంటూనే ఉంటాం. అమ్మ నాన్న విగ్రహాల దగ్గర ఉన్నది, లేకపోతే అమ్మ నాన్నకి అక్కడ పెట్టావా, జ్యూస్ పెట్టాను అక్కడ, అమ్మ నాన్న దగ్గర పెట్టాను తాగు, ఇట్లా ఏయో ఒకటి అట్లా మాట్లాడుతూనే ఉంటాం. ఇస్త్రీ బట్టలు వచ్చినాయి అనుకోండి, ప్రేమ అమ్మ నాన్న దగ్గర పెట్టాను తీసుకో అని అంటాం. అందుకనే ఈ ఈ ప్లాట్ఫామ్ అంతా కూడా ఖాళీగా ఉంచుతామన్నమాట అండి. ఈ విగ్రహాల్ని గృహప్రవేశానికి చేయించి మా ఆడపడుచులకి గిఫ్ట్గా ఇచ్చాను కదా, సర్ప్రైజ్ అయ్యారనమాట. ఎందుకంటే ఆడపిల్లలకి పుట్టిల్లు అనేది అది వాళ్ళ స్వస్థలం అండి. ఎప్పుడైతే అన్నయ్య వదిన్లు మరదళ్ళు వీళ్ళ చేతిలోకి వెళ్ళిందో మా స్థానం పోయింది అని అనుకుంటారు. ఏ ఆడపిల్లలైనా అట్లా అనుకుంటారు కదండి. అటువంటి భావం కలగకుండా ఉండటం కోసం అని చెప్పి మేము తాపత్రయపడుతూ ఉంటాం. వాళ్ళని ఎప్పుడూ ప్రేమగా చూస్తూ ఉంటాము. అత్తయ్య గారు మామయ్య గారు ఉన్నప్పుడు ఎట్లా చూసారో వాళ్ళని అదే కంటిన్యూ చేస్తున్నాము. అలానే ఇది మీ అమ్మగారు వాళ్ళ ఇల్లు అని వాళ్ళకి ఇండైరెక్ట్గా చెప్పినట్లుగా అత్తమామల విగ్రహాలను ఇక్కడ చేయించి పెట్టామన్నమాట అండి.
మన పెద్దలు ఏ లోకంలో ఉన్నా సరే వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలి అంటే వాళ్ళ మనసుకి నచ్చినట్లుగా వాళ్ళకి ఏవైతే ఇష్టపడతారో వాటిల్ని చేయటానికి మనం ప్రవ ప్రయత్నిస్తూ ఉంటాం. ఇప్పుడు మామిడి పళ్ళు అంటే ఇష్టం అని చెప్పి మామిడి పళ్ళు అక్కడ పెట్టానండి. కానీ వాళ్ళ మనసుకి నచ్చింది ఏంటి, వాళ్ళ బిడ్డలందరినీ బాగా చూడాలనే ఏ తల్లిదండ్రులైనా అనుకుంటారు. నేను అది విస్మరించి ఇలా పళ్ళు పెట్టాను, బట్టలు పెట్టాను అంటే నిజంగా ఆత్మకు శాంతి కలుగుద్దా అండి? లేదు కదా. అందుకనే పెద్దలకి ఇష్టమైనవి కూడా చెయ్యాలి. అందులో ముఖ్యంగా బిడ్డలందరినీ సమానంగా చూడటం. ఎందుకంటే వాళ్ళ ప్లేస్లో మనం ఉన్నాం కదా, ఇప్పుడు తల్లిదండ్రుల ప్లేస్లో మేమున్నాము, వాళ్ళని బాగా చూడాలి అనేది మా సిద్ధాంతం అన్నమాట అండి. ఎప్పుడైతే మనం అందరినీ బాగా చూస్తున్నామో వాళ్ళ ఆత్మకు శాంతి కలుగుతుంది. అలానే వారి దీవెనలు కూడా మనకి మన బిడ్డలకి పరిపూర్ణంగా అందుతాయండి. నేను అది బాగా నమ్ముతానండి. నేను నమ్మేదే నేను ఆచరిస్తాను. నేను ఆచరించిందే మీకు వీడియోల్లో కూడా కనిపిస్తూ ఉంటుందండి. అలానే మీరు అందరూ ఎంతో బాగా అన్నీ స్వీకరించారు. స్వీకరించటమే కాదు, ప్రతి ఒక్కరం కూడా అలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మా అత్తమామల గురించి నాలుగు ముక్కలు చెప్పుకోవటం కూడా సంతోషంగా అనిపించిందండి. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.